Bigg Boss nine Telugu fifth week నామినేషన్స్లో మొత్తం పది మంది ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళకి పది మందికి కూడా ఓటింగ్ జరుగుతుంది. వీళ్ళలో ఫస్ట్ ఫైవ్ ప్లేసెస్లో తనుజ, కళ్యాణ్, సుమన్, శ్రీజ, భరణి ఉండగా నెక్స్ట్ సిక్స్ టు టెన్ ప్లేసెస్లో ఫ్లోరా, సంజన, డీమన్ పవన్, రీతు, దివ్య ఉన్నారు. అంటే డేంజర్ జోన్లో దివ్య ఉన్నట్లే. అయితే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపుకోవడానికి హౌస్లో ఉన్నవారికి కొన్ని టాస్క్లు పెట్టడం జరిగింది. ఈ టాస్క్ల మూలంగా ఇప్పుడు ఓటింగ్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పటివరకు జరిగిన బిగ్ బాస్ అన్ని సీజన్లలో కూడా వీకెండ్లో నాగార్జున గారు వచ్చి నామినేషన్స్లో ఉన్నవారిని ఒక్కొక్కరుగా సేవ్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం మిడ్ వీక్లోనే నామినేషన్లో ఉన్నవారిని ముగ్గురిని సేవ్ చేశారు బిగ్ బాస్. వైల్డ్ కార్డ్స్ రాకుండా అడ్డుపడడానికి నామినేషన్స్లో ఉన్న పది మందికి కూడా టాస్క్లు పెట్టడం జరిగింది. ఈ పది మందిని కూడా ఐదు జంటలుగా విభజించారు. అయితే వీళ్ళలో గెలిచిన మొట్టమొదటి జంట భరణి, దివ్య, వీళ్ళిద్దరిని కూడా డైరెక్ట్గా సేవ్ చేశారు. అయితే నెక్స్ట్ గెలిచిన పవన్ కళ్యాణ్, తనూజ వీళ్ళిద్దరిలో ఒకరిని మాత్రమే సేవ్ అవ్వాలి, వాళ్ళిద్దరికీ కూడా చాయిస్ వదిలేశారు. అప్పుడు పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ మేరకు తనూజ త్యాగం చేసింది. పవన్ కళ్యాణ్ సేవ్ అయిపోయారు. ఇక మిగిలిన డీమన్ పవన్, సుమన్ శెట్టి, రీతు చౌదరి, సంజన, తనూజ, ఫ్లోరా షైని, శ్రీజ వీళ్ళేడుగురు కూడా నామినేషన్స్లో ఉన్నారు. అయితే వీళ్ళు డేంజర్ జోన్లో డీమన్ పవన్, రీతు చౌదరి ఉన్నప్పటికీ కూడా ఫ్లోరా షైని ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది.